చూడండి అమ్మా, నేను చెప్పేది మీరు జాగ్రత్తగా వినాలి, ఎందుకంటే నిజం నిప్పు లాంటిది.
కొంచెం ఓవర్ అయింది.
ఆ తగ్గించేస్తాను.
బెటర్.
చూడండి అమ్మా, నిజం నిప్పు లాంటిది, దాన్ని దాచకూడదు. వీళ్ళు దాచారు, మొత్తం కాలిపోయింది. మీరు అనుకున్నట్టు తిలోత్తమకి వీళ్ళకి ఏ విధమైన సంబంధం లేదు. దీనంతటికీ కారణమైన తిలోత్తమ ఎవరో తెలుసా? నా భార్య.
మీ భార్య?
అవును, నా భార్య. నువ్వు చూడలేదు కదా నువ్వు. సరిగ్గా అక్కడొచ్చింది ప్రాబ్లం అంతా. చెప్తాను నేనండి. వెంకటేష్ లాంటి నేను, సారీ, ఆర్తి అగర్వాల్ లాంటి తిలోత్తమ గాఢంగా ప్రేమించుకున్నాం. బట్ my dad exact గా అమరీష్ పురి క్యారెక్టర్. ఏమంటాడు? నో అన్నాడు. మరి వెంకటేష్ ఊరుకుంటాడేంటి?
ఏంటి నీకోసం వెంకటేష్ వచ్చాడా?
ఇక్కడ వెంకటేష్ అంటే నేనా?
ఓ
నేను ఊరుకుంటానండి. ఆ అమరీష్ పురి గారు పంపిన మనుషులతో ఫైట్ చేసి మరీ రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని హ్యాపీగా కాపురం చేసుకుంటున్నాను. సడన్ గా ఫారెన్ వెళ్ళాల్సిన పని పడింది.
ఎందుకు?
ఆ పిలిచారు కాబట్టి వెళ్ళాం, బిజినెస్ పని మీద.
ఆ అమ్మాయి ఇచ్చిన వేళ విశేషం.
యా యా
పూర్తిగా నమ్మేశారు, ఇక మనం గట్టికినట్టే.
ఎస్. అసలు తిలోత్తమ నా జీవితంలో ఎంటర్ అయినప్పటి నుంచే నా ఫేట్ మొత్తం మారిపోయింది. ఒక బిజినెస్ పని మీద న్యూజిలాండ్ వెళ్తూ ఎవరూ లేని నేను నా తిలోత్తమని ఎక్కడుంచాలా ఎక్కడుంచాలా ఎక్కడుంచాలని ఆలోచిస్తా ఉంటే నాకు వివేక్ గుర్తొచ్చాడు. నా ప్రాణానికి ప్రాణమైన తిలోత్తమని నా ప్రాణ స్నేహితుడి దగ్గర వదిలేలేను. ఈ విషయం ఎక్కడ మా అమరీష్ పురి గారికి తెలిస్తే తిలోత్తమని ఏం చేస్తాడోనని తాను ఎవరో ఎవరికీ చెప్పొద్దని వీడి దగ్గర మాట తీసుకుని మరీ వెళ్ళాను. దీనివల్ల ఇన్ని ప్రాబ్లమ్స్ అన్ని వచ్చినాయి. సారీరా.
ఇట్స్ ఓకేరా.
తప్పంతా నాది. తీగ నిలువుగా పాకితే పందిరిదా తప్పు, వీణ వంకరగా ఉంటే వాయించేవాడిదా తప్పు.
సంబంధం లేకుండా మాట్లాడుతున్నారే.
సంబంధం ఉంది. తిలోత్తమ నా పెళ్ళం, నా భార్య, my wife.
మరి నేనెవర్ని?
Hey, who's on the line? ఎవరండి మీరే?
నీ పెళ్ళాన్ని.
గాలి ఎక్కువ కొట్టాడు, బర్స్ట్ బర్స్ట్ అయిపోయింది. ఓకే,
నువ్వింటికి లేటుగా వస్తే ఎందుకు లేట్ అయిందని నిలదీశానా? బెడ్రూమ్ లో అమ్మాయి ఉండి లేదనిపిస్తే పిచ్చిదాన్ని నమ్మేశాను. అలాంటి నన్ను నీకెలా మోసం చేయాలనిపించిందిరా?
Hey, actually what happened?
నువ్వు చెప్పేది ఇప్పటికీ నిజమని నన్ను ఎలా నమ్మంటావు?
ఈ ఒక్కసారి కవర్ చేయవే ప్లీజ్.
రాలిపోయిన పువ్వు ఒక్కసారి అతుక్కోమ్మ అంటే అతుక్కుంటుందా?
మనసుంటే ఫెవికాల్ ట్రై చేయొచ్చు కదా.
నీ మొహం, నీతో కాపురం చేయడం నా వల్ల కాదు. అలా చెప్పండి మేడం, ఆడవాళ్ళని చీట్ చేసే ఇలాంటి మగాళ్ళని నిలబెట్టి కాల్ చేయాలి.
నీకే ఎన్నైనా చెప్తావు, తర్వాత కాళ్ళు అట్టుకోలేక సావాలి మేము.
అంత అవసరం లేదు.
ఏ
మీ హస్బెండ్ కూడా డైవర్స్ నోటీస్ పంపిద్దాం రండి.
చచ్చా, మిమ్మల్ని సేవ్ చేద్దాం, నేను బుక్ అయిపోయాను రా.
నోరు, ఇదంతా నీ మూలంగా జరిగింది. రే, నీ భార్య మా భార్య ఫాస్ట్ టైం కాదు కదా, వెళ్ళి సారీ చెప్పరా, వెళ్ళిపోతుంది.
సారీ చచ్చా, లైఫ్ లో సారీ చెప్పకూడదని లక్ష్యంగా పెట్టుకున్నాను రా.
ఆ పెద్ద బిన్ లాడెన్ సారీ చెప్పడం.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం అంటావు?
వీళ్ళ ముగ్గురిని కిడ్నాప్ చేద్దాం.
కిడ్నాప్ చేసి కిడ్నాప్ చేయడం ముఖ్యం కాదురా, వాళ్ళ మనసులో కొంచెం ప్లేస్ సంపాదించాలి. అదే మనం చేయాల్సింది. నాకు ఒక ఐడియా వచ్చిందిరా.
ఏంటది?
తిలోత్తమని కలిసి
ఆ తిలోత్తమని కలిసి
ఎప్పుడు చూసినా అదే చేసా. తిలోత్తమని మన భార్యల దగ్గర తీసుకెళ్లి జరిగిందని చెప్పిద్దాం, అప్పుడైనా మన కాపురాలు నిలబడతాయి.
తిలోత్తమ ఎక్కడుందో తెలియదే.
ఒరే నాకు తెలుసు రండి.
పద.
ఎంతసేపు లోపల కూర్చోను?
ఈ అమ్మాయి ఎప్పుడు వచ్చిందిరా?
సీన్ బిగినింగ్ నుంచే ఉంది.
నీ అబ్బాయి ఇంత టెన్షన్ లో ఉంటే
ఆ టెన్షన్ లో రిలీఫ్ గా ఉంటుందనే తీసుకొచ్చా. ఇప్పుడు వెళ్ళిపోతున్నాం కదా.
కొట్టాను.
అమ్మా
నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళు, తర్వాత మాట్లాడుకుంటే వెళ్ళు.
అలా కాదు,
నువ్వు ఎక్కడ లోపలికి ఎక్క, లోపలికి వెళ్ళు.
ఇదిగా మామ నన్ను వదిలి సూర్yu వెళ్ళిపోయింది. నువ్వు ఈవినింగ్ ఇంటికి వచ్చా డీటెయిల్ గా మాట్లాడుకుందాం.
రే లోపల వేసారా?
ఇదిగా తప్పకుండా వచ్చాయి. అమ్మా అయిపోరే. ఇదిగా మొత్తం బట్టలన్నీ తెచ్చేసుకో, మావిడ ఇంక రాదు. వీళ్ళ రాపు.
ఏమైందండి?
ఈ అమ్మాయి ఏలూరు నుంచి వచ్చిందండి. తిండికి లేక బాధపడే ఫ్యామిలీ వాళ్ళది. వాళ్ళ కడుపు నింపడం కోసం పడుపు వృత్తిని చేసేది. ఈ విషయం ఇంట్లో వాళ్ళకి తెలిసేసరికి అవమానం భరించలేక విషం తాగి చచ్చిపోయింది.
ఈవిడ పంపిన డబ్బులతో వాళ్ళు దర్జాగా బతికారు. ఇప్పుడు పాడి మీద తీసుకెళ్ళడానికి ఎవరూ రాలేదు. దిక్కులేని చావు చచ్చింది. తను సంపాదించిన దాంట్లో ఒక్క రూపాయి కూడా మిగుల్చుకోలేదు. పాపం అమాయకురాలు.
రే, తిలోత్తమ మనల్ని ఎన్నోసార్లు కాపాడింది. దేవుడు ఈ అమ్మాయికి ఇలాంటి చావు రాసి పెట్టాడు. ఏ ఆడపిల్లకి ఇలాంటి పరిస్థితి రాకూడదురా. అంత్యక్రియలకు అన్ని ఏర్పాట్లు చేయండి.
అట్టాగే బాబు.
సంధ్య, మాకున్న ఒకే ఒక ఆధారం ఈ అమ్మాయి. తను కూడా చనిపోయింది.
చనిపోయిందా? చంపేశారా?
Order, order, order. వాదోపవాదములు క్షుణ్ణముగా పరిశీలించిన మీదట ఈ తీర్పు రేపటికి వాయిదా వేయడమైనది.
జడ్జి గారు మమ్మల్ని మందలించి మా భార్యను కలుపుతారనుకుంటే కేసు వాయిదా వేశారేంటండి?
వద్దు, నన్నేం అడక్కు. విడాకుల కేసులన్నీ ఇలా వాయిదా పట్టడం సర్వసాధారణమయ్యా. కాకపోతే ఆ భార్యాభర్తలు ఏమన్నా ఒక అండర్స్టాండింగ్ వస్తారేమో అని ఆ జడ్జి గారు ఆశ.
అదేం సార్ అలా అంటారు? కొంచెం గట్టిగా వాదించి మమ్మల్ని కలపాలి కానీ.
వద్దు, నన్నేం అడక్కు. వాళ్ళేమో ఖచ్చితంగా విడాకులు కావాలి అంటున్నారు. వద్దు, మాకు విడాకులు వద్దు అని వాళ్ళన్న మరుక్షణం నేను ప్రొసీడ్ అయిపోతానయ్యా. ఇదిగో మీరు నన్ను ఇలా బతిమాల లాభం లేదయ్యా. వాళ్ళని బతిమాలంటే పని జరుగుతుంది. వెళ్ళండి, వెళ్ళండి అయ్యా, ముందు వాళ్ళ కాళ్ళు పట్టుకొని వెళ్ళండి.
అది కాదు సార్,
రండి రాళ్ళు వెళ్ళిపోతున్నారు.
వెళ్ళండి వెళ్ళండి.
సంధ్య, సంధ్య నేను చెప్పేది విను.
మే నిన్నేనా మీకు ఎప్పుడు తప్పు చేయలే.
ఇదిగో, నేను గూండానని విడాకులు ఇస్తున్నావా? రోజు తాగొచ్చి తంతున్నానని విడాకులు ఇస్తున్నావా?
మీరు చేసిన అసహ్యం నా నోటితో చెప్పిస్తారా?
అది నీ అనుమానం మాత్రమేనే.
Get lost.
సంధ్య, నేను చెప్పేది పూర్తిగా విను.
ఏంటి వినేది? ఇదేమన్నా పురాణ కథ వింటే పుణ్యం రావడానికి? తలుచుకుంటేనే కంపరంగా ఉంది.
నువ్వెన్నైనా చెప్పు, నేను చెప్పేది వినకపోతే ఒక ఇంచు కూడా కదలలేము.
సంధ్య, సంధ్య నేను చెప్పేది విను please.
ఇక్కడే ఉండు.
Sandhya please, Sandhya please.
Raji, Raji please, Raji, Raji,
Sandhya నేను లెగవను, కుదరదని చెప్తున్నాను.
అడ్డు లేవండి. అడ్డు లేస్తారా లేవరా?
నేను ఇక్కడి నుంచి వెళ్ళను, నిన్ను కూడా వెళ్ళనివ్వను. అరే చెప్పేది పూర్తిగా అర్థం చేసుకోకుండా మాట్లాడతావేంటి?
ఈమె తప్పు నా సైడే ఉందని నేను ఒప్పుకుంటున్నానే. అయినా బయట ఎన్ని అదరాసలు వేసిన ఇంటికి ఎంత లేటుగా వచ్చినా నీ మొహం చూడకుండా ఎప్పుడన్నా పడుకున్నానంటే నువ్వంటే ప్రేమే, నీకు దండం పెడతానే. ఆ విడాకులు క్యాన్సిల్ చేసుకోవే.
కుదరదు.
ఇదిగో నువ్వు ఒప్పుకునే దాకా నువ్వు తిట్టినా కొట్టేసరి నిన్ను ఎక్కడి నుంచి కదలను.
మీ మొండి పట్టుదల మీదే కానీ నేను చెప్ నేను వెళ్ళనివ్వను.
మా మానాన్న మమ్మల్ని వెళ్ళనివ్వండి.
వాళ్ళు వెళ్ళనిచ్చేదేంటండి? రండి మనం బస్సులో పోదాం.
రండి.
సంధ్య, సంధ్య నేను చెప్పేది
Raji, Raji, Raji,
ఈమె నా మాట నువ్వే, ఈమె ప్లీజే, ఈమె నీకు దండం పెడతాను
అరే డ్రైవర్ లేడే.
నాకు డ్రైవింగ్ వచ్చు, నేను డ్రైవ్ చేస్తాను.
నువ్వే. ఆగవే ఈమె, ఆగా.
ఏమన్నా ఆపండి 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 ఆపండి, బస్సు ఎవరు తీసుకెళ్తున్నారు? ఏమైందయ్యా?
బ్రేక్ ఫెయిల్ అయిపోయిందండి, అందుకే మెకానిక్ తీసుకొస్తున్నాను.
ఏ రండ్రా,
బ్రేక్ పట్టలేదు.
దాని బ్రేకులు లేవు.
రాజీ, సంధ్య, దానికి బ్రేకులు లేవు. సంధ్య, రాజీ, సంధ్య, సంధ్య,
ఆపండి.
కొంచెం దగ్గరికి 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 దగ్గరికి.
బాబోయ్, ఒరే బ్రేక్ లేకుండా బస్సు బయలు ఆపారా?
నీ అబ్బా చూడరాదు.
బస్సు మోటార్లు అయిపోయింది. అయిపోయింది, దిగిపోతాను బాబాయ్.
మీరు ఎవరు కదలద్దు.
ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి,
రే నువ్వు బాగరా. ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండండి. ఎవరైనా ఉన్న చోటు నుంచి కదిలారో బస్సు లోయలో పడిపోతుంది. అందరం కలిసి చేస్తాం.
మీలాంటి చీటర్స్తో కాపురం చేయడం కన్నా చావడం మంచిది.
చూడు సంధ్య, నువ్వు అనుకున్నట్టు మేము పెళ్ళాలను మోసం చేసేవాళ్ళం అయితే మీరు విడాకులు కావాలని మొండిపోటు పట్టినప్పుడు మీరు పోతే ఇంకొకళ్ళు పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండేవాళ్ళం. బస్సుకు బ్రేకులు ఫెయిల్ అయ్యాయని తెలిసి శని వదిలిపోయింది అనుకుని చేతులు దులిపేసుకునేవాళ్ళం. మిమ్మల్ని కాపాడడానికి ఇలా రిస్క్ తీసుకునేవాళ్ళం కాదు.
మీరెందుకు బస్ ఎక్కారు? అసలు మీ వల్ల.
ఎందుకమ్మా ఆపుతావు? ముందుకెళ్తే చచ్చిపోతాను అంతేగా.
ఏ రాజీ, కిందకు చూడుకో, కళ్ళు తిరుగుతాయి, కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకోబట్టే కదా మమ్మల్ని దద్దమ్మల్ని చేసి ఆడించారు. మేం కళ్ళు తెరిచాకే కదా నీ బాగోతం మొత్తం చూసింది.
అబ్బా రాజీ రాజీ రాజీ, తులసి మొక్కను చూసి తుమ్మముళ్ళు అనుకుంటున్నావు.
నేను ఈ బస్సు ఎప్పుడు పడిపోద్దా అనుకుంటున్నాను.
అమ్మ రాజీ, సుబ్బు చాలా మంచోడమ్మా. అసలు దీని అంతటి కారణం నేను.
అది చెప్పాలా? తెలుస్తూనే ఉంది. మగాళ్ళంతా మొగుళ్ళు కాలేరండి. భార్య ఊరెళితే తన భర్త ఏ పనికి మాలిన పనులు చేయకుండా తన గురించి ఆలోచిస్తాడని భార్యకి నమ్మకం కలిగించేవాడే నిజమైన భర్త.
నువ్వు నూరేళ్ళు చల్లగా ఉండాలమ్మా.
ఏ
ఎంత కోపం వచ్చినా కదలకుండా మాట్లాడుతున్నావు.
నువ్వు నార్మల్. సంధ్య, నీకు నువ్వు ఎక్కువగా ఊహించేసుకుని నన్ను పెద్ద చేట అనుకుంటున్నావు.
అంటే మీరేం తప్పు చేయలేదా?
చేశానే, కానీ అమ్మాయిల వెంట తిరిగి తప్పు చేయలేదే. ఒకే ఒక అబద్ధం ఆడి తప్పు చేశాను. ఆ అబద్ధం కూడా నువ్వు బాధపడకూడదని.
ఒక అబద్ధం వంద అబద్ధాలకు దారితీసింది, చివరికి విడాకుల దాకా తీసుకొచ్చింది. అయినా తప్పు నీది కాదులే అన్నయ్య. రామాయణంలో రాముడు కూడా.
బాబోయ్, అసలు ఈ టైంలో రామాయణంలో రాముడు, భారతంలో కృష్ణుడు అవసరమా? ఒక ముక్కలో తేల్చేస్తాను. ఏమే, నేను పెద్ద ముండలు ముట్టాకూరనే. నీ కళ్ళు కప్పి ఎదప్పలన్నీ చేసానే. సచ్చి ముందన్న క్షమించవే.
చేసిన దానికి అనుభవించండి.
అలా అనకే, మన ఇద్దరిని కలపమని గుడికెళ్ళి అర్చన చేయించి కుంకుమ తెచ్చానే, జేబులో ఉంది. తీద్దామంటే బస్సు పడిపోతే మన భయం వేస్తుంది.
రాజీ, నేను చెప్పేది వింటావా? అసలు ఏం జరిగింది?
వినను. నాకు అబద్ధాలు చెప్పేవాళ్ళంటే అసహ్యం.
మా మాట నమ్మండి ప్లీజ్. చావబోతూ ఎవరు అబద్ధం చెప్పరు. మాకు మీరంటే గుండెల నిండా ప్రేమ ఉంది. మేము ఒక చిన్న అబద్ధం ఆడడం తప్ప వేరే ఏ తప్పు చేయలేదు.
ఈ మరణ వాంగ్మూలాన్ని కూడా మీరు నమ్మపోతే సత్యాక అందరం కలిసి స్వర్గానికి వెళ్ళి ఆడాలి.
సంధ్య, కాపురం అనేది నమ్మకం మీద కట్టుకునే చిన్న బొమ్మరిల్లు. గుడ్డిగా నమ్మకపోతే గుళ్ళని దేవుడు కూడా రాయిలా కనిపిస్తాడు. అతిగా అనుమానిస్తే మంచివాడు కూడా చెడ్డవాడిగా కనిపిస్తాడు. అసలు నువ్వు మాటి మాటికి అనుమానించబట్టే ఇంతవరకు వచ్చింది.
రాజీ అలా అసహించుకోవాలంటే ముందు మన పెద్దవాళ్ళని అసహించుకోవాలి. చిన్నప్పుడు మన అన్నం తినకపోతే చందమామ రావే జాబిలి రావే అని పాడతారు. అంత మాత్రం చందమామ రాదు. అదెంత పెద్ద అబద్ధం నీకు తెలుసా? ఒక్క అబద్ధం చెప్పినందుకే భార్యాభర్తలు విడాకులు తీసుకోవాలనుకుంటే కళ్యాణ మంటపాల కంటే కోట్లు ఎక్కువ ఉంటాయి.
అంత ఎందుకమ్మా, చిన్నపిల్లలు వచ్చి అమ్మ పిల్లలు ఎలా పుడతారని అడిగితే దేవుడు ఇస్తాడని చెప్తాం. అది నిజమా అబద్ధమే కదా?
దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది. మనం బయటికి వెళ్ళేటప్పుడు ఇంటికి తాళం వేసి వెళ్తాం. అది పడిందో లేదని ఒకటి రెండు సార్లు ఆగి చూస్తాం. అంతేగాని దాని పక్కనే కూర్చుని అది ఎప్పుడు పడిపోతుందని అనుమానంతో ఉండటం మాత్రం పిచ్చితనం.
వదినా ప్లీజ్, మీరు ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో చూస్తున్నారు.
అర్థం ఎక్కడుంది? అడ్డంగా మాట్లాడు నువ్వు.
భార్యాభర్తలు ఒకరికొకరు కోఆపరేట్ చేసుకోకపోతే ఈ బస్సులాగా మన సంసారాలు కూడా బ్యాలెన్స్ తప్పుతాయి.
చెప్తే కొడుతున్నావు కానీ బస్సు బ్యాలెన్స్ నుంచి లైఫ్ బ్యాలెన్స్ దాకా వెళ్ళిపోయే ముందు బయటపడే మార్గం చెప్పండి రా
రే, అటు నుంచి వాళ్ళు ఇటు నుంచి మనం సమానంగా అడుగులు వేసుకుంటూ మధ్య వరకు వెళ్తే ప్రమాదం నుంచి బయటపడచ్చు.
ప్లీజ్, నమ్మండి.
ఇప్పటికైనా మమ్మల్ని నమ్మితే మాతో పాటు ఒక్కొక్క అడుగు ముందుకేయండి.
ఒరే, పెళ్ళప్పుడు తప్పట అడుగులేసి ఉంటాం, ఇప్పుడన్నా కరెక్ట్గా వేద్దాం.
తొందరగా మీరు దిగ మెల్లగా. సంధ్య పద.
Are you okay?
Sandhya,
Hello ఆ డాలీ. అరే.
ఈ రూట్లో లైన్లన్నీ బిజీగా ఉన్నాయి. దయచేసి ఇంకెప్పుడు ప్రయత్నించకండి. Thank you.